హలో అందరికీ, welcome back to my channel all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మా అపార్ట్మెంట్లో అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి, ఈసారి మా అపార్ట్మెంట్లో వినాయకుడిని అయితే నిలబెట్టాము. ఇంకా అందులోనే నిన్న శనివారం కావడంతో మా అపార్ట్మెంట్లో ఉన్న మేమందరం కలిసి నిన్న అన్నదాన కార్యక్రమం అయితే ప్లాన్ చేశాము. ఇంకా వంట చేయడానికి వంట మాస్టర్ని అయితే పిలిచామండి. ఇంకా తనకు కావలసిన సామాగ్రిని అన్నిటిని ఇలా రెడీగా పెట్టుకున్నారు. ఇంకా తనతో హెల్పర్స్ ఎవరు రాలేదన్నారండి. ఇంకా అందుకనేసి మా అపార్ట్మెంట్లో ఉన్న మేమందరం అయితే తలో చేయి అయితే వేసాము. ఇంకా తినొచ్చేసి వనజ గారండి, ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఉంటారు. ఇంకా తినొచ్చేసి అనుజ గారండి, ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటారు. ఇంకా తన హస్బెండ్ కూడా కాస్త హెల్ప్ చేస్తున్నారు. ఇలా అందరం అయితే హెల్ప్ చేస్తున్నాము. ఇంకో పక్కన వంట మాస్టరు వంట అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ అయితే సీరప్రసాదం అయితే చేసేసారు. ఇప్పుడు దొండకాయ పచ్చడి కోసం దొండకాయలు కూడా ఫ్రై చేస్తున్నారు. ఇలా ఒక్కొక్క ఐటెం ఒక్కతనే అయినా కూడా చాలా బాగా చేశారండి. ఇంకా ఇంకో పక్కన సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి వంకాయ ఆలుగడ్డ కర్రీ కోసం అండి. ఇది ప్రిపేర్ అయ్యే లోపు ఏమేమి రెడీ అయ్యో చూడండి. సీరప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేము ఈవినింగ్ టైంలో పూజ చేస్తాం కాబట్టి అన్నదానం కార్యక్రమం కూడా ఈవినింగ్ టైంలోనే ప్లాన్ చేసాము. ఇంకా మాకు వంటలన్నీ రెడీ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇది వచ్చేసి వంకాయ ఆలుగడ్డ కర్రీ ఏనండి. కాస్త ఇలా పలచగా అయిపోయింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఫస్టే దొండకాయలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నారు కదా, ఇంకా వీటిని అయితే మిక్సీ పడుతున్నారు. ఇంకా నిజంగా అండి ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కొంతమంది బగారా రైస్ ఇష్టపడరు కాబట్టి వాళ్ళ కోసం ఇంకా రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయండి. లాస్ట్లో వచ్చేసి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే రైస్ ముందే వండేస్తే చల్లగా అయిపోతుందని లాస్ట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా అన్నదానంలో పాపడ్స్ లేకపోతే ఎలాగండి, లాస్ట్లో పాపడ్స్ కూడా ఫ్రై చేశారు. ఇంకా వీటితో కలిపి అన్ని ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రెడీ అయిన ఐటమ్స్ని అన్నిటినీ ఒక దగ్గర పెట్టడానికి మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ గణేశుడిని తలుచుకుంటూ ఎలా తీసుకెళ్తున్నారో మీరే చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
సో చూసారు కదండి, దేవుని పేరు తలుచుకుంటూ ఎంత చక్కగా తీసుకొచ్చారో. ఇంకా తీసుకొచ్చిన వీటికి బొట్టు పెట్టాలని మా పక్కన ఫ్లాట్లో ఉంటారండి తిను. తిను పేరు వచ్చేసి శ్రావణి గారు. ఇంకా తను బొట్టు అయితే పెట్టేసింది. ఇంకా అన్నిట్లోనూ చాలా చురుగ్గా ఉంటారండి. ఇంకా తను బొట్టు పెట్టేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా కొబ్బరికాయనైతే కొట్టేశారు. ఇంకా దేవుని పేరు తలుచుకోవడమే ఆలస్యం చూడండి, ఒక షాట్లోనే కొబ్బరికాయనైతే కొట్టేశారు. ఇంకా అలా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న అన్ని వంటకాలని ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసి వినాయకుని దగ్గర నైవేద్యంగా అయితే పెట్టేసామండి. ఈలోగా మా పక్కన బ్లాక్లో వాళ్ళని పిలుద్దామని మా అపార్ట్మెంట్లో ఉన్న మేమందరం కలిసి కూడా వెళ్ళామండి. మేము ఉండే దగ్గర ఏబిసిడి అని ఫోర్ బ్లాక్స్ అయితే ఉంటాయండి. మాది వచ్చేసి బి బ్లాక్. ఇంకా ఏ బ్లాక్ వాళ్ళని పిలుద్దామని ముందైతే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి వాళ్ళ పూజ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా వాళ్ళ పూజ కంప్లీట్ అయ్యాక వస్తామని అయితే చెప్పారు. ఇంకా వీళ్ళు వచ్చేసి మట్టి గణపతిని అయితే పెట్టారండి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా వీళ్ళు వచ్చేసి నైన్ డేస్ అయితే ప్లాన్ చేశారండి. ఇంకా మేము వచ్చేసి ఫైవ్ డేసే అనుకున్నాం కాబట్టి ఫైవ్ నైట్స్ ఫైవ్ డేస్ కూడా కంప్లీట్ అవ్వాలి. ఇంకా అందుకని మండే రోజైతే నిమజ్జనానికి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేము భోజనానికి అయితే ఇన్వైట్ చేసాము. ఇంకా వాళ్ళు వస్తామని అయితే చెప్తున్నారు. మరి మేము అన్నదానంలో ఏం ఐటమ్స్ పెట్టామో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి సిరప్రసాదము, ఇంకా శనగలు వచ్చేసి పూజలో కూర్చున్న వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా కొన్ని పాపడ్స్, బగారా రైసు, వైట్ రైసు, పాలకూర పప్పు, ఆలుగడ్డ వంకాయ టమాటా, సాంబారు, ఇంక ఇది వచ్చేసి దొండకాయ పచ్చడి, చివరన పెరుగు. ఇంకా ఇవన్నీ కూడా నిన్న అన్నదానంలో మేము ఏర్పాటు చేసుకున్న ఐటమ్స్ అన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారండి. ఇంకా మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఎలాగో లేట్ అవుతుందని ఆల్రెడీ టైం ఎయిట్ థర్టీ అయిపోయిందని ఇంకా మా బ్లాక్లో వాళ్ళమైతే ఫస్ట్ అయితే తినేసాము. ఇంకా తినని గుర్తుపెట్టారా? ఇంతకుముందు చెప్పాను కదా శ్రావణి అని. ఇంకా మా పక్కన ఫ్లాట్లోనే ఉంటారు. తను అందరితో మంచిగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటుందండి. ఇంకా తిను ఉంటే ఎక్కడైనా సందడిగా ఉంటుంది మా బ్లాక్లో అయితే. ఇంకా బ్లాక్లో ఒకరు ఉంటారు కదండి, ఇంకా మా బ్లాక్లో తినే అనమాట. ఇంకా మేము భోజనాలు చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా భోజనాలు అయితే పెట్టేసామండి. ఇంకా అంతలోనే అందరూ కూడా రావడం జరిగింది. ఇంకా అందరికీ భోజనాలు అయితే పెట్టేసామండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మేము అనుకునే దానికంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మా అపార్ట్మెంట్లో నిన్న అన్నదాన కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అని కామెంట్ చేసి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.